కానీ తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చింది అని అంటున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు, ఆయన చేసిన ఉద్యమం వల్లనే వచ్చింది అని అన్నారు కదా, దాని మీద ఏమంటారు?
ఉద్యమం అంటే నేను పురుడు పోసుకుంది ఎక్కడ అనేది ఆలోచించాలి. తను కేసీఆర్ గారు కొండా లక్ష్మణ్ బాబు గురించి చూడండి, జయశంకర్ సార్ గురించి చూడండి, గద్దర్ గారి గురించి, వాళ్ళకంటే పెద్ద ఉద్యమ నాయకుడు కాదు. దొంగతనంగా నేను చెప్తున్నా, ఆ రోజు మనం చూసిన సంఘటన తెలుసు. ఆ రోజు తను ఖమ్మంలో, ఆ రోజు హాస్పిటల్లో ఉన్నది అదంతా ఒక పెద్ద స్టోరీ, సినిమా స్టోరీ లాగా తీసిల్లు ఆ రోజున. అవన్నీ మన కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తుంటాయి ఈ రోజున.
అవును.
చావు నోట్లో తలబెట్టి నేను ఉద్యమం చేసినా అని ఈ రోజు కొడుకు పగల వాళ్ళు పలుకుతున్నాడు, కానీ చాలా తప్పు. కేసీఆర్ పాత్ర అనేది వాళ్ళు చేసిన త్యాగాలలో 25% ఉందని నేనంట, ఒక ఆడబిడ్డగా, తెలంగాణ ఆడబిడ్డగా కేసీఆర్ చేసింది ఒక 25% తెలంగాణ ఉద్యమంలో. అదే కొండా లక్ష్మణ్ బాబూజీ కావచ్చు, జయశంకర్ సార్ కావచ్చు, గద్దర్ గారు కావచ్చు, ఎవరి పదంలో వాళ్ళు ముందుకెళ్ళిళ్ళు, తెలంగాణ వాదాన్ని ముందుకు తీసుకెళ్ళిళ్ళు. కానీ ఈయన ఏదో నేనే చేసినా నేనే చేసినా అనేసి వాళ్ళ అకౌంట్ లో వేసుకొని నాకు వద్దు, నా ముసలిదానికి నాకు ఒక బుక్కెడు అన్నం పెడితే చాలు, నేను దళిత ముఖ్యమంత్రిని చేస్తా అనేసి చాలా చాలా చెప్పుకొచ్చాడులేండి కేసీఆర్. తన వాక్చాతుర్యంతో తెలంగాణ బిడ్డలను చాలా అన్యాయం చేసిండు.
కానీ దళితుల్ని ఎవరిని కూడా ఇప్పటి వరకు
చాలా అన్యాయం చేసిండు. 10 సంవత్సరాలు ఏలుబడి చేసిండు. ఆ 10 సంవత్సరాల ఏలుబడిలో ఏం జరిగింది అనేది ఈ రోజు తెలంగాణ ప్రజలకు తెలియని విషయం. తొలి దశ ఉద్యమం జరిగింది, మలి దశ ఉద్యమం జరిగింది, 1200 మంది విద్యార్థులు చనిపోయేళ్ళు, వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, అవన్నీ పక్కకు పెడితే వచ్చిన తెలంగాణ లోపల 10 సంవత్సరాలు ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రజలకు అర్థం కాకుండా పోయింది. ఎందుకంటే మొత్తం గడిల పాలన జరిగింది కాబట్టి మనకు అంత దొరకలేదు. దానికి అయోమయ స్థితిలో తెలంగాణ ప్రజలు ఉండిపోయిళ్ళు. అక్కడ జరిగింది కథ అంతా స్టోరీ.
రేవంత్ రెడ్డి గారు కూడా మన ప్రమాణ స్వీకారం రోజు 12 మంది కుటుంబ సభ్యులను, బలిదానాల కుటుంబ సభ్యులను పిలిపించారు.
ఫస్ట్ నుంచి కూడా మేము ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మా సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణ బిడ్డలు ఏ విధంగా ఈ విధంగా తను ఆంధ్ర ప్రాంతం వాళ్ళు సపరేట్ అయిన తర్వాత కూడా తెలంగాణ ప్రకటించిన తర్వాత అక్కడ ఆంధ్ర వాళ్ళు ఏమో బాధతోటి కాంగ్రెస్ పార్టీని దూరం కొట్టారు.
అవును.
తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ మోసంతో కాంగ్రెస్ పార్టీని దూరం అన్యాయం చేసిండు. ఇది మాత్రం వాస్తవం. సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని అమ్మా నేను నీతోనే ఉంటా అని మాట ఇచ్చేసి తెలంగాణ ఇచ్చిన తర్వాత సోనియా గాంధీని మోసం చేసింది కేసీఆర్.
ఓకే.
ఆంధ్ర ప్రాంతంలో మమ్మల్ని సపరేట్ చేసి మా జీవితాలు మా పిల్లలను ఆగం చేసిల్లు అనేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని మొత్తానికి మొత్తం 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పక్కకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తప్పలేదు. ఓన్లీ తెలంగాణ బిడ్డల కోసం ఇది, ఇంకా వేరే ఆశయం లేదు, ఆశ కూడా లేదు. ఓన్లీ తెలంగాణ బిడ్డల కోసం కాంగ్రెస్ పార్టీ వెనక పోవాల్సి